Nellore జిల్లా అనంతసాగరం మండల కేంద్రంలోని గ్రామ సచివాలయం ఒకటి నందు రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రవేశపెట్టిన రైతన్నా మీకోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల నుంచి రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఈ శైలజ కుమారి రైతులకు సుస్థిర మరియు సమగ్ర వ్యవసాయం గురించి రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. వ్యవసాయ అధికారి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఐదు సూత్రాలైన నీటి లభ్యత, డిమాండ్, ఫుడ్ ప్రాసెస్, సాంకేతికత మరియు ప్రభుత్వ పాత్ర గురించి సవివరంగా విశ్లేషించి రైతులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఈ శైలజ కుమారి, టెక్నికల్ వ్యవసాయ అధికారి పి చంద్రబాను, మండలంలోని అన్ని సచివాలయాల అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
రానంత విజయం వచ్చింది. యాభై ఏడు పర్సెంట్ ఓట్లు పడ్డాయి. తొంభై నాలుగు శాతం సీట్లు గెలిపించారు. ఒక చరిత్ర సృష్టించారు మీరైతే. కొన్ని జిల్లాల్లో అయితే ఒక ప్రభంజనం, తొంభై వేలు తొంభై ఐదు వేలు మెజారిటీ. పోలీసులు పక్కకు రావాలి, కొంచెం కనపడాలి. పోలీసులు ఎన్నికలు మీరు అనవసరంగా కొంచెం క్లారిటీ ఇవ్వాలి, ఎవరున్నా కూర్చున్నాడు. అవన్నీ కూడా చేసే పరిస్థితికి వచ్చింది.
సరే, ఇప్పుడు మీరు ఇదంతా విన్నారు కదా రైతు సోదరులందరూ కూడా. ఇప్పుడు మనం ముఖ్యమంత్రి గారు చెప్పేది ఏంటంటే, మనం ట్రెడిషనల్ గా ఒకే పద్ధతిలో మనకు వరి గురించే తెలుసు, మేము వరే పండిస్తాము అనే మోసాలో నుంచి మీరు బయటకు రండి. వరిలో మనకి రకరకాల వర్షాలు వచ్చినాయి అంటే మనం నష్టపోతున్నాము, ఒక్కోసారి కోతలు వచ్చినప్పుడు మనకు సరిగా ధర ఉండటం లేదు. ఆయన చెప్పేది ఏంటి, ఇప్పుడు అందరికీ షుగర్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి వరి తినేవాళ్ళు కూడా, అంటే ఒడ్డు తినే అన్నం తినేవాళ్ళు కూడా కొంచెం తగ్గించేసి మిల్లెట్స్ అంటే ఇట్లా అంతా తింటున్నారు. కాబట్టి మీరు మనకి విలువ ఆధారితము, మనకి ఎక్కువ ఇంకా ఆదాయం వచ్చేటువంటి క్రాప్స్ మన మన ఏరియాలో సూటబుల్ అయ్యేటువంటివి, మన వాతావరణానికి సరిపోయేటువంటివి, మన నేలలకు సరిపోయే.
అందరికీ నమస్కారము. నా పేరు ఈ శైలజ కుమారి, మండల వ్యవసాయాధికారి, అనంతసాగరము, ఇన్ఛార్జ్ ఏడిఏ ఆత్మకూరు. ఈరోజు మనము రైతన్న మీకోసం ప్రోగ్రాంలో భాగంగా మనము ఈరోజు ఒక వర్క్షాప్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు ఇంటింటికి వెళ్ళి వారోత్సవాలు జరపడం జరిగింది. ఆ దానిలో భాగంగా ఈరోజు మూడు సీజన్లకి అంటే రబీ ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఖరీఫ్ ఇరవై ఆరు, రబీ ఇరవై ఆరు ఇరవై ఏడుకు సంబంధించినటువంటి ప్రణాళికలను మేము తయారు చేసుకునే దానికి భాగంగా ఈరోజు ఇక్కడ ఒక సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. అనంతసాగరం వన్ అనే ఆర్ఎస్కేలో దీన్ని నిర్వహించడం జరిగింది. దీనిలో రైతులు కూడా విరివిగా పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రతి దాన్ని కూడా మేము నివు సందేహాలను నివృత్తి చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా చేసుకుంటే మంచి దిగుబడులు సాధించవచ్చు అనే దాని మీద కూడా అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఐదు సూత్రాలు మన సీఎం గారు ఇచ్చినటువంటి ఐదు సూత్రాల గురించి కూడా తెలియజేయడం జరిగింది. అనగా నీటి భద్రత, ఫుడ్ ప్రాసెసింగు, అదేవిధంగా ప్రభుత్వ పాత్ర మరియు
డిమాండ్ డిమాండ్.
డిమాండ్ ఆధారిత పంటల పైన కూడా రైతులందరికీ కూడా అవగాహన జరిగి అవగాహన కల్పించడం జరిగింది. వాళ్ళు ఏ పంటలు వేసుకుంటే ఎక్కువ దిగుబడిని సాధిస్తారు, వాళ్ళ అవసరాలు ఏమిటి అనేది కూడా ఈ కార్యక్రమంలో మేమంతా రైతులకి అవగాహన కల్పించడం జరిగింది.